విశ్వ మానవాళి శ్రేయస్సుకై అజరామరమైన కృషి చేసి తమ జీవితాన్ని చరితార్థం చేసుకుని పునీతులైన మన ఋషులు కార్యక్రమానికి వినమ్ర ఆహ్వానం. మన ఋషులు అనే కార్యక్రమంలో ఈరోజు మనం స్మరించుకుంటున్న మహర్షి అంగీరస మహర్షి. బ్రహ్మ తాను కొనసాగిస్తున్న సృష్టిలో సహకరించేందుకు తన మానసం నుంచి పది మంది కుమారులు జన్మించారు. వీరందరినీ బ్రహ్మ మానస పుత్రులని అంటారు. వీరిలో మూడవ వాడు అంగీరసుడు. ఈ పది మంది కుమారుల్లోనూ నారదుడు ఒక్కడే ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయి సృష్టి కార్యానికి దూరంగా ఉన్నాడు. మిగిలిన తొమ్మిది మంది గృహస్థు ధర్మాన్ని పాటించి సృష్టిని వృద్ధి చేశారు. అందుకని వారిని నవబ్రహ్మలుగా పిలుస్తారు. వారిలో అంగీరసుడు కూడా ఒకరు. అంగీరసుని భార్యల గురించి అనేక రకాలైన వివరణలు ఉన్నాయి. కానీ వాటిలో ప్రముఖమైనది మాత్రం కర్దమ ప్రజాపతి కూతురు శ్రద్ధతో ఆయన వివాహం. కర్దమ ప్రజాపతికి తొమ్మిది మంది కుమార్తెలు. వీరందరినీ సమర్థులకిచ్చి వివాహం జరిపించే ప్రయత్నంలో ఆయనకు నవబ్రహ్మల గురించి తెలిసింది. దాంతో తన తొమ్మిది మంది కూతుళ్ళని వారికిచ్చి వివాహం చేశారు. వారిలో శ్రద్ధ అనే కుమార్తెని అంగీరసునికి ఇచ్చారు. మహాపతివ్రతలుగా పేరొందిన అనసూయ, అరుంధతులు ఈ శ్రద్ధకు తోబుట్టువులే. అంగీరసునికి సంబంధించిన ఒక చిత్రమైన కథ పురాణాల్లో కనిపిస్తుంది. ఒకనాడు అగ్నిదేవుడు తన తోటి దేవతల మీద అలిగి ఎవ్వరికీ కనిపించకుండా వెళ్ళిపోయాడు. అగ్ని లేకపోవడంతో ప్రపంచం అతలాకుతలం అయిపోయింది. ఏ ఇంటా అగ్ని లేక వంటలు చేసుకోలేదు. ఏ హోమంలోనూ అగ్ని రాజుకోలేదు. దాంతో బ్రహ్మదేవుడు ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. అగ్నిని మించిన తేజోవంతుడైన అంగీరసుడు అగ్నిస్థానాన్ని భర్తీ చెయ్యగలడని సూచించాడు. దాంతో అగ్ని నిర్వహించే బాధ్యతను అంగీరసుడు చెయ్యవలసొచ్చింది. తన ప్రమేయం లేకపోయినా విశ్వం యథావిధిగా సాగిపోవటం చూసి అగ్నికి ఏం అర్థం కాలేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రజలు తనని మర్చిపోతారన్న భయం వేసింది. దాంతో తిరిగి తన బాధ్యతల్ని నిర్వహించేందుకు బయటకొచ్చాడు. అగ్నిని చూసిన అంగీరసుడు అతని ఏమీ అనక నవ్వుతూ అతని బాధ్యతలను సంతోషంగా అతనికి అందించేశాడు. ఈ కథ ద్వారా ఎంతటి వారికైనా గర్వభంగం తప్పదని, వినయం ఉన్నవారినే విజయం వరిస్తుందని తెలుస్తుంది కదా. అంగీరసుడు గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ తన జన్మను సార్థకం చేసుకున్నాడు. ఈయనకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కుమార్తెలు. దేవతల గురువైన బృహస్పతి అంగీరసుని పుత్రుడే. మరో కుమారుడైన సంవర్తుడు విరాగిగా ఇప్పటికీ కాశీ చుట్టుపక్కల సంచరిస్తూ ఉన్నాడని ఓ నమ్మకం. అంగీరసుని ద్వారా వృద్ధి చెందిన వంశంలో వారు అంగీరసులు అంటారు. వీరు కాకుండా ముద్గల పురాణాన్ని రాసిన ముద్గల ఋషి కూడా అంగీరసుని వారసుడే అంటారు. అటు గృహస్థుగానే కాదు, ఇటు జ్ఞానిగాను అంగీరసుడు ప్రఖ్యాతుడు. అందుకే ఆయన్ను సప్తర్షుల్లో ఒకరిగా పూజిస్తారు. మానవ జీవితాన్ని నిర్దేశిస్తూ లిఖించిన స్మృతులు అనే గ్రంథాల్లో అంగీరస మహర్షి రాసిన అంగీరస స్మృతి కూడా ఒకటి. ఇక ఉపనిషత్తుల్లోనూ అంగీరసుని ప్రస్తావన కనిపిస్తుంది. అంగీరసుడు శౌనకునికి ఉపదేశించిన బ్రహ్మజ్ఞాన సారం ముండోకోపనిషత్తులో ప్రముఖంగా వినిపిస్తుంది. అలాంటి అంగీరసుని మన భారతీయ సంస్కృతి ఎలా మర్చిపోగలదు?
శూరసేన దేశాన్ని చిత్రకేతుడనే రాజు పరిపాలించేవాడు. అతనికి చాలా సంపద, అందమైన భార్యలు ఉన్నారు. కానీ అతనికి సంతానం లేదు. అంగీరస మహర్షి సహాయంతో పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహించారు. ఆ ప్రభావంతో కృతద్యుతి అనే పేరుగల భార్య యందు ఒక కొడుకు పుట్టాడు. మిగిలిన భార్యలు అసూయతో ఆ పిల్లవాడికి విషం పెట్టి చంపేశారు. ఈ విషయం తెలిసినా మహారాజు దుఃఖంతో మూర్ఛపోయాడు. అంగీరస మహర్షికి విషయం తెలిసి చిత్రకేతుడి దగ్గరికి వెళ్ళి, లోకంలో చావు పుట్టుకలు తప్పవు, ప్రతి జీవుడు చస్తూనే ఉంటాడు, ఇది తెలిసినా నువ్వు బాధపడొద్దని ఓదారుస్తాడు. అయినా దుఃఖం ఆగని మహారాజుకి అర్థమయ్యేలా చెప్పాలని అంగీరస మహర్షి నారద మహర్షిని పిలిపించి అతని సాయంతో ఆ బాలుని బ్రతికించి చిత్రకేతునితో ఈ బాలునికి నువ్వు తెలిసేమో అడుగు అంటాడు మహర్షి. చిత్రకేతుడు నాయనా అని పిలవగా ఆ బాలుడు ఆశ్చర్యంగాను అయోమయంగాను చూసి, క్షమించండి, మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఈ విధంగా అంగీరసుడు చిత్రకేతుడికి భార్య, పిల్లలు, సంపదలు, భోగభాగ్యాలు ఇవన్నీ రుణంతో కూడుకున్నవే కాని భగవంతుడు ఒక్కడే సత్యం, నిత్యం అని ఉపదేశిస్తాడు. ఒకసారి గౌతమ మహర్షి అంగీరసుని తీర్థాల్లో స్నానం చేసిన ఫలితం గురించి తెలియచేయమని కోరతాడు. అప్పుడు అంగీరస మహర్షి చంద్రభాగ అనే తీర్థంలో వరుసగా ఏడు రోజులు స్నానం చేస్తే చాలా సంపదలు, ముక్తి కలుగుతాయి. పుష్కర తీర్థ, ప్రభాస, నైమిష, దేవిక, ఇంద్రమార్గ, స్వర్గబిందు అనే తీర్థాల్లో స్నానం చేస్తే స్వర్గలోకం చేరుతారు. కుశేషయ, దేవాంతము, ఇంద్రతోయ, కరతోయ, కన్యకూప, సుందరికాహ్రద, వైమానిక, విపాస, కాళికాశ్రమం, కృతికాశ్రమం, దేవదారువనం, ద్రోణశర్మపదం ఇలా ఎన్నెన్నో తీర్థాలు, పుణ్యక్షేత్రాలు లెక్కలేనన్ని ఉన్నప్పటికీ గంగా యమునల సంగమం, ప్రయాగ మొదలైన వాటి స్నానం కూడా అతి పవిత్రములే అని అంగీరస మహర్షి గౌతముడికి చెప్పాడు. ఒకసారి శౌనక మహర్షి అంగీరస మహర్షి దగ్గరకు వచ్చి బ్రహ్మ విద్యని గురించి చెప్పమన్నాడు. అప్పుడు అంగీరస మహర్షి ఇలా చెబుతాడు. విద్యలు రెండు రకాలు. ఒకటి పరవిద్య, రెండవది అపరవిద్య. అపరవిద్య అంటే వేదాలు, శిక్ష, వ్యాకరణము, కల్పము, నిరుక్తము, జ్యోతిషము, ఛందస్సు మొదలైనవి. అపరవిద్య అంటే భగవంతుని గురించిన జ్ఞానము, తద్వారా మోక్షం అని చెప్పి ముక్తి పొందడానికి మళ్ళీ రెండు మార్గాలున్నాయి. ఒకటి కర్మ మార్గము, రెండవది జ్ఞాన మార్గము. యజ్ఞాలు యాగాలు చేయటం, మనసు మంచిగా ఉంచుకోవటం, భగవంతుడి కోసం పూజలు వ్రతాలు చేయటం మొదలైనవి కర్మ మార్గం. తపస్సు చేయటం, గురువు ద్వారా జ్ఞానం పొందడం, గురువు చెప్పిన విధంగా నడుచుకుని భగవంతుని చూడటం, ఇది జ్ఞాన మార్గం. భగవంతుడికి తల అగ్ని, కళ్ళు సూర్యచంద్రులు, చెవులు దిక్కులు, మాట వేదము, ప్రాణము వాయువు, హృదయం ప్రపంచం, భూమి పాదాలు. ఇంకా ఆయన లేనిదెక్కడా? అందుకే ఆయన సర్వాంతర్యామి అని అంగీరసుడు శౌనకుడికి ఉపదేశించిన బ్రహ్మజ్ఞాన సారం ముండకోపనిషత్తులో ప్రముఖంగా వినిపిస్తుంది.
అంగీరస మహర్షి మహాతపస్శాలి, మహాభక్తుడు, మహావిజ్ఞాని, బ్రహ్మానిష్ట గరిష్ఠుడు. ఆయన అంగీరస్మృతి అనే ధర్మశాస్త్రం కూడా రాశాడు. అటు గృహస్థుగానే కాదు, ఇటు జ్ఞానిగాను అంగీరసుడు ప్రఖ్యాతుడు. అందుకే ఆయన్ను సప్తర్షుల్లో ఒకరిగా, బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరిగా, నవబ్రహ్మల్లో ఒకరిగా వేదం పురాణాలు చెబుతున్నాయి. ఈ వేదభూమిలో తపోమార్గంలో నడిచి మనల్ని నడిపించాలని ఆశించిన ఆ మహానుభావుల ఆశయాలను మనము కొంత అర్థం చేసుకుంటే ఈ మన ఋషులు కార్యక్రమం అర్థం పరమార్థం సాకారమవుతుందని ఆశిస్తూ మరొక మహనీయుని గురించి తెలుసుకోవాలంటే వెంటనే మరో భాగంలో చూడండి. Jai Hindu, Jai Hind.